మన భారత ప్రభుత్వం చేపట్టిన క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్, క్యాష్లెస్ నగదు రహిత లావాదేవీల మీద మరి అన్ని రాష్ట్రాల్లోనూ విస్తృతంగా ప్రచారం కల్పించమని తెలియజేయడం జరిగింది. దానిని ఉద్దేశించి మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మంచిర్యాల జిల్లాలో కూడా విస్తృతంగా నగదు రహిత లావాదేవీల మీద ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మరి మా రవాణా శాఖకు సంబంధించి ఈ జిల్లాలో అందరి ట్రాన్స్పోర్టర్స్ కూడా మరి వాళ్లకు ఈ అవగాహన సదస్సు నిర్వహించి వారికి చీఫ్ మేనేజర్ గారు, ఎస్బీఎస్ చీఫ్ మేనేజర్ గారు ఈ నగదు రహిత లావాదేవీలను ఉద్దేశించి వారికి అన్ని సవివరంగా తెలియజేయడం జరిగింది. అట్లనే మరి వారికి సందేహాలు, వారికి కావాల్సిన సలహాలు ఉంటే కూడా నివృత్తి చేసుకునే విధంగా మనం తెలియజేసినాము. మరి మేము కూడా అందరినీ రవాణా ట్రాన్స్పోర్టర్స్ అందరినీ కోరినాము. మళ్ళా ఒకసారి ఈ సిటీ కేబుల్ తరపు నుంచి కోరుతున్నాము. మరి మన రవాణా శాఖ ముందంజలో ఉండి అన్ని ట్రాన్సాక్షన్స్ కూడా డ్రైవర్ శాలరీ కాడికి వెళ్ళి, ఆటో డ్రైవర్ ప్యాసింజర్కి వెళ్ళి తీసుకునే 10 రూపీస్ కాడికి వెళ్ళి, షోరూమ్ డీలర్స్ కాడికి వెళ్ళి అందరూ కూడా మరి ఈ నగదు రహిత లావాదేవీల మీద దృష్టి పెట్టి మరి ప్రభుత్వం చేపట్టిన బృహత్తరమైన ఈ కార్యక్రమం ప్రజలకు మంచి భవిష్యత్తులో ఉపయోగపడుతుంది కాబట్టి మీరందరూ సహకరించి మన రవాణా శాఖను ముందంజలో ఉంచి నగదు రహిత లావాదేవీల మీద మనం ముందు ఉంటూ ప్రజలను కూడా సమాయత్తం చేయాలని మరి నేను కోరుతున్నా.